బంగాళాఖాతంలో అతి తీవ్ర తుఫాన్ మొంథా మరింత ఉగ్రరూపాన్ని దాల్చింది. తీరానికి సమీపిస్తున్న కొద్దీ భీతావహంగా మారుతోంది. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన ఈ తుఫాన్ గంటకు 6 కిలోమీటర్ల వేగంతో తీరం వైపు కదులుతోంది. తీరాన్ని దాటుతున్న సమయంలో అంచనాలకు అందని విధంగా బీభత్సాన్ని సృష్టించే అవకాశాలున్నాయి. పశ్చిమ బెంగాల్ నుంచి తమిళనాడు దక్షిణ ప్రాంతం వరకు అతి భారీ వర్షాలకు కారణమవుతోంది. ఏపీలో ఎక్కడెక్కడ వరద ముంపు ఎక్కువగా ఉందో చూద్దాం. ప్రస్తుతం ఈ మొంథా తుఫాన్ బంగాళాఖాతం నైరుతి, పశ్చిమ మధ్య ప్రాంతంలో కేంద్రీకృతమైంది. చెన్నైకి తూర్పు ఆగ్నేయ దిశగా 640, విశాఖపట్నానికి దక్షిణ ఆగ్నేయ దిశలో 740, కాకినాడకు ఆగ్నేయ దిశలో 710, ఒడిశాలోని గోపాల్పూర్కు దక్షిణ ఆగ్నేయ దిశలో 850 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. గంటకు 6 కిలోమీటర్ల వేగంతో తీరం వైపు కదులుతోంది. మంగళవారం ఉదయానికి పెను తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. క్రమంగా ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ అదే రోజు రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఆ సమయంలో తీరం వెంబడి గంటకు 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని, దీని తీవ్రత 110 కిలోమీటర్ల వరకు పెరగవచ్చని వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే పశ్చిమ బెంగాల్, ఒడిశా, తమిళనాడు, పుదుచ్చేరిల్లో భారీ వర్షపాతం నమోదవుతుందని పేర్కొంది. సన్నద్ధతలో భాగంగా తుఫాన్ ప్రభావిత జిల్లాలకు ఎన్డీఆర్ఎఫ్ 7, ఎస్డీఆర్ఎఫ్ 9 బృందాలను పంపించినట్లు ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. భారీ వర్షాలు, బలమైన ఈదురుగాలులతో తీర ప్రాంతాలన్నీ కూడా అల్లకల్లోలానికి గురయ్యే అవకాశం ఉందని, ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ విజ్ఞప్తి చేశారు. నేడు కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించారు. ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు రాకూడదని, వర్షం కురిసేటప్పుడు ఈదురుగాలులు వీచే సమయంలో చెట్లు, హోర్డింగ్లు, శిథిలావస్థలో ఉన్న భవనాలు, గోడల వద్ద నిల్చోకూడదని సూచించారు. అత్యవసరమైతే తప్పించి ఇళ్లలో నుంచి బయటకు రావద్దని హెచ్చరిస్తున్నారు. స్కూల్స్, కాలేజీలకు ఇప్పటికే సెలవులు ప్రకటించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.